గ్రామీణ నీటి పారుదల శాఖ అధికారులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆశించిన స్థాయిలో పనులలో పురోగతి లేదని అసహనం చెందారు. క్షేత్రస్థాయిలో జలజీవన్ మిషన్ పనులను పరిశీలించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నిధుల అనుమతిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్వచ్ఛ జలం, గుంతలు లేని రోడ్లకి ప్రాధాన్యం ఇవ్వాలని సూచనలు చేశారు. గ్రామీణ నీటి పారుదల శాఖ అధికారులపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆశించిన స్థాయిలో పనులు పురోగతి లేదని అసహనం చెందారు. క్షేత్రస్థాయిలో జలజీవన్ మిషన్ పనులను పరిశీలించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నిధుల అనుమతిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్వచ్ఛ జలం, గుంతలు లేని రోడ్లకి ప్రాధాన్యం ఇవ్వాలని సూచనలు చేశారు. మరి దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ Live లో అందిస్తారు. రాజేష్, చెప్పండి, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే అధికారులకు జలజీవన్ మిషన్ పనులు పరిశీలించాలని చెప్పి అయితే చెప్పారు. అండ్ అసంతృప్తి కూడా వ్యక్తం చేసినట్లు కనిపిస్తుంది. సో దీని దీనిపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్, అయితే పావని, డిప్యూటీ సీఎం కొద్దిసేపటి క్రితం అటు గ్రామీణ శాఖకు సంబంధించి కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ అధికారులతో కూడా Review Meeting అయితే పెట్టారు. ఈ పదిహేను నెలల కాలంలో పూర్తిగా పంచాయతీ వ్యవస్థ మీద తీసుకొస్తున్న మార్పుల మీద ఆయన పూర్తిగా ఫోకస్ చేశారు. అలాగే ఏదైతే అటు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అటు రోడ్ల నిర్మాణానికి అలాగే తాగునీటి మీద పవన్ కళ్యాణ్ ఫోకస్ చేశారు. దానికి సంబంధించి అనేక మార్పులు చేస్తూ వస్తున్నారని చెప్పుకోవచ్చు. అందులోనే ఇవాళ పంచాయతీ సంబంధించిన అధికారులతో కూడా మరొకసారి రివ్యూ నిర్వహించిన తర్వాత పూర్తిగా ఇప్పటివరకు జరుగుతున్న పనుల మీద ఆయన ఫోకస్ చేశారు. అయితే ఒక సందర్భంలో ఆయన అధికారుల మీద కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా అటు ఆ నిధుల విషయంలో కావచ్చు, టైంకి ప్రణాళిక పరంగా కూడా అటు పనులు చేసుకుంటూ వెళ్ళాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో అనుకున్న స్థాయిలో అటు పనులు జరగడం లేదనేది కూడా కొంత అసంతృప్తిగా ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అధికారులు పనిచేయాలంటూ కూడా దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా పంచాయతీ శాఖకు సంబంధించి కొన్ని కీలక మార్పులు తీసుకుంటున్నారు. ఏదైతే గ్రామీణ ప్రాంతాలు ఉంటాయో ఆ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఆ రోడ్ల నిర్మాణం మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. దానికి సంబంధించిన పూర్తిగా ఎక్కడైతే గుంతలు లేని రోడ్లు ఉంటాయో అవన్నీ కూడా సమన్వయం చేసే విధంగా కూడా కొన్ని మార్పులు చేసిన నేపథ్యంలో దాని మీద పూర్తిగా ఫో ఫోకస్ చేశారు పవన్ కళ్యాణ్. దానికి సంబంధించి వాళ్ళ ప్రధానంగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఆ రోడ్ల నిర్మాణానికి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని మార్పులు తీసుకురావాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే అధికారులకి, అంటే పూర్తిగా రాష్ట్రంలో కొత్త రోడ్ల నిర్మాణం ఎక్కడ జరిగింది, అలాగే రాష్ట్ర రోడ్ల పరిస్థితి ఎలా ఉందనేది కూడా ఒక మ్యాపింగ్ తీసుకొచ్చి ఆ మ్యాపింగ్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా ఒక ప్రణాళిక రచించాలని చెప్పారు. దానికి సంబంధించి నలభై ఎనిమిది గంటల్లోనే దాని మీద ఒక పూర్తి రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా అది ఇటు అధికారులు కూడా ఆదేశించి ఆదేశించారు. ఇంకా ప్రత్యేకంగా పంచాయతీకి సంబంధించి కూడా నిధులు ఉన్నాయి. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని నిధులు వస్తున్నాయి కాబట్టి ఆ నిధుల అనుమతి విషయంలో అటు ఆర్థిక శాఖ అధికారులతో కూడా మాట్లాడాలంటూ కూడా ఇప్పటికే అటు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ప్రత్యేకంగా జాతీయ హామీ పథకానికి సంబంధించి కావచ్చు, అలాగే గిరిజన ప్రాంతాల్లో కొన్ని కేంద్ర ప్రభుత్వంతో కూడిన పథకాలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలకు సంబంధించి దాదాపు పద్నాలుగు వందల కోట్ల వరకు కూడా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఆ నిధులు అనేది ఖచ్చితంగా గిరిజన ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణంలో వినియోగించాలంటూ కూడా ఆయన మాట్లాడడం మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా అడవి తల్లి బాటకు సంబంధించి ప్రత్యేకంగా ఆయన ఫోకస్ చేశారు కాబట్టి గిరిజన ప్రాంతాల్లో ఖచ్చితంగా రోడ్డు నిర్మాణంలో కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా పద్ పద్నాలుగు వందల కోట్ల నిధులు ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే వినియోగించుకొని రోడ్ల నిర్మాణం అనేది ఖచ్చితంగా చేయాలంటూ కూడా ఆయన పూర్తిగా చెప్పడం జరిగింది. అలాగే పల్లె పండుగ టూ పాయింట్ ఓకి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులతో ఆయన రివ్యూ నిర్వహించారు. దాని మీద కూడా పూర్తిగా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల వరకు అటు రోడ్ల నిర్మాణం, అలాగే గుంతలు లేని రోడ్లు నిర్మించాలనే లక్ష్యంతో పోతున్నారు కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలకు సంబంధించి దాదాపు రెండు వేల వంద కోట్లు నిధులు ఉన్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధు నిధులు కలుపుకొని పూర్తిగా ఆ రోడ్ల నిర్మాణం మీద ఫోకస్ చేయాలనేది కూడా అటు అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఆ ప్రణాళికలు అనేది ఖచ్చితంగా పాటించాలి. ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ లోపు అటు పంచాయతీ వ్యవస్థలో రోడ్ల నిర్మాణం అనేది పూర్తిగా ఫోకస్ చేయాలంటూ కూడా అధికారులకైతే దిశానిర్దేశం చేశారు. ఇంకా అంతేకాకుండా ఈ నెల పదిహేడు నుంచి కూడా ప్రత్యేకంగా అటు జలజీవన్ మీద ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఫోకస్ చేశారు కాబట్టి అధికారులు కూడా పదిహేడో తారీఖు నుంచి గ్రామ స్థాయిలో పర్యటనలు చేసి ఆ జలజీవన్ మిషన్కి సంబంధించిన పనుల మీద కూడా రివ్యూ చేయాలి, ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలంటూ కూడా ఆయన ఫోకస్ చేశారు. అయితే అధికారులు మాత్రం సీరియస్గా పనిచేయాలి, ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం అనేది ఉండకూడదంటూ కూడా కొంత సీరియస్గానే మాట్లాడారని చెప్పుకోవచ్చు. పూర్తిగా పంచాయతీకి సంబంధించిన ఏదైతే ప్రణాళికలు ఉన్నాయో ఆ ప్రణాళికలు అనేది ఖచ్చితంగా పాటించి నిర్మాణం అనేది అట్లాగే అభివృద్ధి అనేది ఫోకస్ చేయాలంటూ కూడా ఉన్నారు. మార్చి నాటికి కోటి మందికి తాగునీటి తాగునీటి పథకం కింద ఇది Jal Jeevan Mission అనేది కంప్లీట్ చేసే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులకైతే ఆయన దిశానిర్దేశం చేశారని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఆర్థిక శాఖకు సంబంధించి, ఎందుకంటే ప్రత్యేకంగా అటు పవన్ కళ్యాణ్ చొరవ తీసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని ప్రత్యేక నిధులు అనేది విడుదల చేస్తున్నారు కాబట్టి ఆ నిధులు కొరత లేకుండా పూర్తిగా అటు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే వినియోగించుకోవాలి.
Yes
గిరిజన ప్రాంతాల మీద ఫోకస్ చేయాలంటూ కూడా ఆయన అధికారులకైతే దిశా దిశానిర్దేశం చేశారు.
yes right yes right thank you Rajesh.
Pavani.